అందరికీ నమస్తే నుల్లా. ఢిల్లీలో చిట్చాట్ నిర్వహించిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. యాభై నాలుగవసారి ఢిల్లీకి పోయిండు. యాభై నాలుగోసారి ఢిల్లీకి పోయిన కాడ చిట్చాట్ నిర్వహించి చాలా అంశాలు మాట్లాడిండు. ఆ అంశాలల్లా కేసీఆర్ను ట్రంప్తో పోల్చిండు. ట్రంప్ విధానాల వల్ల అమెరికా ఆగమైంది అని చెప్పేసి మాట్లాడిండు. కేసీఆర్ ఇక్కడ తెలంగాణలో కూడా ఒక ట్రంప్ ఉండేవాడు, తెలంగాణ ప్రజలు ఆ ట్రంప్ను దించేసిర్రు అని చెప్పేసి మాట్లాడిండ్రు. కేసీఆర్ నిర్ణయాల వల్ల తెలంగాణ ఆగమైందా, రేవంత్ రెడ్డి నిర్ణయాల వల్ల తెలంగాణ ఆగమైందా? చూస్తో లెవెల్ ఉంటే కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. అయితే ఈ ఏదైతే చిట్చాట్ ఉన్నదో ఈ చిట్చాట్ సందర్భంగా చాలా అంటే చాలా అంశాలు మాట్లాడిండ్రు. ఎన్నో అంశాలు ఎక్కలేని సుద్దులని చెప్పుకుంటొచ్చిండు, ఎక్కలేని ముచ్చట్లని చెప్పుకుంటొచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా. తెలుసు కదా, ఏమన్నా సందు దొరికిందంటే కథమిగా కేసీఆర్ మీద నోరు వారేసుకోవడం, కేసీఆర్ కుటుంబం మీద నోరు వార్చే పారేసుకోవడం. మరి తెలంగాణలో గిదిగిది పరిస్థితి ఉన్నది, ఇంత వ్యతిరేకత ఉన్నది, ఎందుకు వ్యతిరేకత వచ్చింది, దేనివల్ల వ్యతిరేకత వచ్చింది, ఎక్కడ పోతాంది, ఏమైంది పరిస్థితి, మరి నేను గీగీ పనులు చేసుకుంటా పోతున్నా కదా, మరి ఈ పనులు చేసిన దానికి కూడా మంచి పేరు ఎందుకు రాలేదు, ప్రజలు ఎందుకు దుమ్మెత్తి పోస్తా ఉన్నారు, రైతన్నలు ఎందుకు ఎత్తేడి దోషిలా మన్ను పోస్తా ఉన్నారు, శాపనార్థాలు పెడతా ఉన్నారు, ఈ వీటి మీద ఏమైనా చర్చ సమీక్ష సమావేశాలు పెడితే, చిట్చాట్లు పెడితే అవు నిజంగానే తెలుసుకోవాలనే తపన ఉన్నది, రియలైజేషన్ అవుతా ఉన్నారు, రియలైజ్ అయ్యి మరి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటా ఉన్నారు ముఖ్యమంత్రి అని చెప్పేసి నాలుగు ముచ్చట్లు బయటకు వస్తాయి. ఇక చిచ్చాట్ల గదే కేసీఆర్ను తిట్టుడు, లేకపోతే ఈ మైకులు దొరికిన కాడ గదే కేసీఆర్లు కేసీఆర్ను తిట్టుడు. మన మైకు దొరికిందంటే చాలు ఇక వరిగడ్డ అంటి పెట్టినట్టే కథ. కేసీఆర్ను తిట్టుకానికి తలిగిండంటే వరిగడ్డ అంటి పెట్టడానికే. అరే వరిగడ్డి అంటి పెడితే ఎట్లనైతే రప్ప రప్ప పోతుందో, ఎండాకాలం పూట వరిగడ్డి అంటి పెట్టరు ఎవరు, కొయ్యకాళ్ళు కూడా అంటి పెట్టరు, రప్ప రప్ప పోతుంది, అది ఏడుదాకా పోయేది తెలియదు మంట అని చెప్పేసి అంటి పెట్టరు. ఇక రేవంత్ రెడ్డి కథ ఎట్లుంటుందంటే మైక్ అందుకున్నారంటే చాలు, మైక్ దొరికిందంటే చాలు, ఆయన కక్షపూరిత రాజకీయాలు, ఆయన పగెట్లా సాధించుకోవాలని చెప్పేసి, ఆయన ప్రతీకారం ఎట్లా తీర్చుకోవాలని చెప్పేసి గిదే ఆలోచన ఉంటుంది. కానీ మరి తెలంగాణ ప్రజలు ఓట్లేసిండ్రు, గెలిపించిండ్రు, ఇలా మనం పంచరంగుల సిల్కను చూపెట్టినాం, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఆశ చూపెట్టినాం, అందలమెక్కి కూర్చున్నాం, ఏ ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేకపోయినాం ప్రజలకి అని చెప్పేసి ఆలోచన అనేది లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ తానా. ఈ ఆలోచనే లేదోల్లా. ఎంతసేపు కక్షపూరిత రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇక మన స్వీట్ ఉన్న స్వీట్ ప్రియులు, తీపి ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వీట్ ఎంత అమోఘంగా ఇష్టంగా తింటారో గట్లనే ముఖ్యమంత్రి సారు కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ రాజకీయాలు చేసుట్లా అబ్బా ఇక ఈ వీళ్ళు తిండి ప్రియులు ఎట్లా తిండిని ఇష్టంగా తింటారో రేవంత్ రెడ్డి సారు కూడా డైవర్షన్ పాలిటిక్స్ను అంత వడ్డీ వార్స్తారు.
వడ్డిస్తారు అన్నట్టు అంత మంచిగా. డైవర్షన్ పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం ముఖ్యమంత్రి గారికి, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అయితే ఈ చిట్చాట్లో ఒక అంశం బయటపడ్డది, చాలా అంశాలు బయటపడ్డాయి. ఆ అంశాలతో భాగంగా నిన్న సెక్రటేరియట్లో పెట్టిన ఎడ్యుకేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ పాలసీ సమీక్షా సమావేశంలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఇక రాము మేము అధికారంలోకి వచ్చేది ఉన్నదా పోయేది ఉన్నదా అని చెప్పేసి మాట్లాడారు. మూడేళ్లకే రోడ్ మ్యాప్ గీరి అని చెప్పేసి పరోక్షంగా సంకేతాలు ఇచ్చిండ్రు. అయిపోయింది, ఇక వాళ్ళు కూడా అధికారంలోకి రాము అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశలు జాలించుకున్నారు అని చెప్పేసి ఆ వీడియో ఒకటి వీడియో కాదు కానీ ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఇక ఈ ఢిల్లీకి పోయి యాభై నాలుగోసారి ఈడ తెలంగాణ ప్రజలేమో, హైదరాబాద్ మహానగర ప్రజలేమో, ఆయన మున్సిపల్ శాఖ ఆయన చేతుల్లోనే ఉంది, రక్షణ శాఖ ఆయన చేతుల్లోనే ఉంది, విద్యాశాఖ ఆయన చేతుల్లోనే ఉన్నది. ఒక సమీక్ష నిర్వహించాల్సింది పోయి జిహెచ్ఎంసీలో సమావేశం పెట్టాల్సింది పోయి మరి బాధ్యతల హైడ్రా కప్పచెప్పిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. జిహెచ్ఎంసీ దగ్గర ఉన్నాయా హైడ్రా దగ్గర ఉన్నాయా అనేది అర్థమైతలేదు. చిన్న వాన పడితే చెరువులను తలపిస్తా ఉన్నాయి. ఎవరి జీవితం ఎక్కడ మును ముగుస్తుందో తెలుస్తలేదు. ఏ నాలా పొంగిపొర్లి ఎవరు ఎక్కడ కొట్టుకపోతుర్రో తెలుస్తలేదు. ఏ మ్యాన్ హోల్ ఏ మనిషిని మింగేస్తుందో తెలుస్తలేదు. రోడ్ల మీదకు పోయిన మనుషులు నిజంగా వాన తక్కువ అయ్యేంత వరకు, వాన తక్కువ అయ్యేలోపు ఇంటికి చేరుతారా చేరరా అనేది కూడా నమ్మకం లేకుండా అయిపోయింది. ఎందుకంటే చిన్న చిన్న వాన చినుకులు స్టార్ట్ అయితే ఏంటన్నా అయ్యో తడతామని చెప్పేసి ఆగు ఆగుదామంటే భయం అవుతుంది. ఎందుకు భయం అవుతుంది అంటే ఇప్పుడు చిన్న చిన్న వాన చినుకులు ఉన్నప్పుడు మనం ఎన్నో బ్రిడ్జ్ కిందనో లేకపోతే ఎక్కడన్నా షెట్ నీడ చూసుకొని ఆగినామనుకో, ఏదన్నా షటర్ కిందనో లేకపోతే ఆగితే ఏమవుతుందంటే పరిస్థితి ఇక్కడ మొత్తం ఇక చిన్న చిన్నగా చిన్న చిన్నగా పోయి వాన ఎక్కువయ్యే వరకు రోడ్ల మీద అన్ని పొంగి పొర్లుతా ఉన్నాయి నీళ్లు, ఫ్లైఓవర్ల మీద కూడా నీళ్లు నిలుస్తూ ఉన్నాయి. అదేంటంటే మళ్ళీ కేసీఆర్ మీదనే బదనాం చేసే ప్రయత్నం చేస్తారు, రోడ్లు క్లీన్ చేస్తలేరు. ఆ వీడియో నేను ఫ్లైఓవర్ పంజగుట్ట ఫ్లైఓవర్ మొత్తం వీడియో తీసిన నేను, ఆ వీడియో మీకు ప్లే చేసి మరి చూపెడితే ఇంకో వీడియోలా బాటీలు, చెప్పులు, చెత్త చెదారము, మన్ను, మశానము, లట్ పొట్ట అన్ని బ్రిడ్జిల మీదనే ఉన్నాయి. ఆ హోల్స్ కిందికి పోయే నీళ్ళు ఇక మరి కిందికి పోతాయా అంటే కిందికి పోయేటి డ్రైనేజీలు ఏమన్నా సాపు ఉన్నాయా చక్కగా ఉన్నాయా? ఆ డ్రైనేజీల కథ కూడా గట్లనే పాడుగాయ. ఇక కథ ఏంటంటే కక్షపూరిత రాజకీయాలు చేసుట్లా ముఖ్యమంత్రి గారు నెంబర్ వన్ ఉంటారనేది ఇలా రేవంత్ రెడ్డి సార్ చేసిన చిట్చాట్లో ముచ్చట బయటపడ్డదోళ్ళ. ఏంటంటే ఆ మధ్యలో కొన్ని ప్రచారాలు చేసిండ్రు, నారా లోకేష్ను కేటీఆర్ కలిసిండ్రు, మాట్లాడిండ్రు, పోయి మాట్లాడిండ్రు, నారా లోకేష్ను కేటీఆర్ కలిసిండ్రు, మాట్లాడిండ్రు, కొన్ని అంశాల మీద చర్చలు కూడా జరిగినాయి అని చెప్పేసి మాట్లాడితే దానికి B R S working president K T R counter కూడా ఇచ్చిండ్రు. సరే నేను కలవలే, కలిస్తే తప్పేమున్నది, తమ్ముడు అసొంటోడు అని చెప్పేసి కౌంటర్ కూడా ఇచ్చిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కలవలే కలవలేదని చెప్పేసి కరాఖండిగా చెప్పి పడేసిండ్రు. చెప్పిన తర్వాత ఈ ప్రచారం ఎందుకు సాగింది, ఎందుకు జోరు మీద నడిచింది అనేది వీళ్ళకు క్లారిటీ ఇచ్చేసిండ్రు వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏంటట, నారా chandrababu naidu నారా chandrababu naidu అండ్ రేవంత్ రెడ్డి గారు ఒకటేనని చెప్పేసి ప్రచారం చేస్తా ఉన్నారట. ఇలా ప్రచారం ఏమున్నది సారు? మీరు కదే తెలంగాణ వ్యతిరేక విధానాలతో ముందడుగు పోతా ఉన్నారు ఇప్పుడు. chandrababu naidu గదే తెలంగాణ ప్రజల వ్యతిరేక విధానాలతో ముందడుగు పోయినరు. ఎప్పుడు తెలంగాణను ఆగం పట్టించుడే కదా. మరి బనకచర్లకు నో చెప్పకపోతిరి, ఏం తీసుకపోదామన్నా అన్నిటికీ సయ్యనబడితిరి. చంద్రబాబు నాయుడుకు రెడ్ కార్పెట్ వేసి పదేళ్ల పాటు ఇటువైపు మరీ చూడనోళ్ళని అందరినీ ఇలా రెడ్ కార్పెట్ వేసి మరి పిలువబడితిరి. కట్టుబట్టలతోని కరకట్ట దాకా ఎవరినైతే ఉరికిచ్చిండ్రో తెలంగాణ ప్రజలు వాళ్ళను మళ్ళా రాండి బాబు రాండి అని చెప్పేసి మంగళారతులు బట్టి ఆహ్వానించబడితిరి. ఇక్కడ వచ్చే పెట్టుబడులు అక్కడ పట్టుకపోమని చెప్పబడితిరి. ఏమైనా ప్రాజెక్టులు కట్టుకుంటాం, గోదావరి నీళ్ళని ఎత్తుకొని పోతామంటే దానికి సై గ్రీన్ సిగ్నల్ అనబడితిరి. కేంద్రంలో అడ్డుకోవాలంటే ఆడ అడ్డుకోకపోతిరి. ఇక్కడ సమాధానం చెప్పుర్రంటే బనకచర్ల ముచ్చటనే తీసుకొని రోల్లా. బనకచర్ల అంశం తీసుకున్నట్లయితే ఇక్కడ ఏదో చుట్టాల పెళ్లికి పోయిన కాడ మరి ఏంది ఏం కథ అనంటే ఆ ముచ్చట ఇచ్చిపెట్టుర్రు, ఇక చంద్రబాబు నాయుడుకి ఎట్లా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది, ఆ బనకచర్ల మీద నేను మాట్లాడను అయిపోయింది దాని పని అని చెప్పేసి మాట్లాడిరట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఊ అంటే వాళ్ళని కలుసుడు, ఊ అంటే chandrababu naidu కలుసుడు, ఊ అంటే chandrababu naidu కనుసన్నల్లో తెలియంది ఏమున్నది సారు? ఇలా chandrababu naidu ఆయన పగ సాధించుకోవడం సాధ్యం కాలేదు, కేసీఆర్ మీద పగ సాధించడం సాధ్యం కాలేదు. ఆయన తెలంగాణలో పెత్తనం చేద్దామని అనుకున్నాడు, ఆ ఆశలను అడియాశలు చేసిండ్రు కేసీఆర్. కాబట్టి కేసీఆర్ మీద పగ సాధింపు చర్యలు తీసు చేయడానికి సాధ్యం కాలే. ఎందుకంటే పోయిన పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ chandrababu naidu అధికారంలో లేరు, ఆయనకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ అధికారంలో లేరు. కాంగ్రెస్ దేనికి పరిమితమైంది? రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడుగా ఉన్నాడు, అంతవరకే కొనసాగినరు, అయిపోయింది తప్ప పెద్ద పతారం ఏం లేకుండే. అయితే శిష్యుడైన రేవంత్ రెడ్డిని వాడుకొని కేసీఆర్ మీద పగ సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నాడు, ఒక అస్త్రంలాగా రేవంత్ రెడ్డిని ప్రయోగిస్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద అని చెప్పేసి లోకమెరిగిన సత్యం, జగమెరిగిన సత్యం, ఓపెన్ సీక్రెట్. దీంట్లో ప్రచారం ఏమున్నది? ఇగో ఇట్లా ప్రచారం చేస్తుర్రనట nara lokesh ను కేటీఆర్ కలిసిండ్రు అని చెప్పేసి ఉత్తి ప్రచారం చేసిండ్రట రేవంత్ రెడ్డి గారు. ఇక చూసుకోండి, ఇంత చిల్లర రాజకీయాలు, ఇంత నీచపు రాజకీయాలు, ఇంత చిలిపి చేష్టలు ఎవరి దగ్గర నన్ను ఉంటాయి ఆనోళ్ళ? అవి మన ఒక్క ముఖ్యమంత్రి గారికే సాధ్యమైతా ఉన్నాయి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. మన ఎనుముల రేవంత్ రెడ్డి సార్ వారికే సాధ్యమైతా ఉన్నాయి. నారా నారా chandrababu naidu రేవంత్ రెడ్డి ఒకటే అని ప్రచారం చేసి మీరే కదా ఈడ ఈడ చదువుకున్నా, ఆ కాలేజీలో బీజేపీ కాలేజీలో చదువుకున్నా, టీడీపీ పా టీడీపీ బడిలో చదువుకున్నా, ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉద్యోగం చేస్తున్నా మీరే కదా చెప్పింది. ఎవరన్నా చెప్పిర్రా?
chandrababu naidu లేని కేంద్రంలో బీజేపీ లేదు, చక్రం తిప్పిండు chandrababu naidu, ఆయన ఆయనకు జయగొడతాడు, మరి మీరు కూడా జయగొట్టబడతారు కదా, దీంట్లో తప్పే ఉన్నది. దాంట్లో ప్రచారం ఏమున్నది? ఇక వీళ్ళట ప్రచారం చేసిర్రట, వాళ్ళు ప్రచారం చేసిర్రని నారా లోకేష్ను కేటీఆర్ కలిసిందని చెప్పేసి నేను ప్రచారం చేసిన అని చెప్పేసి చిచ్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారంటే ఈ ముచ్చట ఇన్నల్లో అవ్వ ఇదేం తరికనేనా అని చెప్పేసి ముక్కు మీద ఏలేసుకుంటుర్రట. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.